హాయ్ ఫ్రెండ్స్, స్వాగతం మా ఛానెల్కి. నీవు కొత్తగా వచ్చినవాడివా? అయితే సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి బెల్ ఐకాన్ని ఆన్ చేయడం మర్చిపోవద్దు. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో సంచలనం సృష్టించిన ఒక హాట్ టాపిక్ గురించి మాట్లాడబోతున్నాం. అదే నారా చంద్రబాబు నాయుడు గారి వివాదాలు. ఇరిగేషన్ స్కహియర్సే ఆరోపణలు, స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ ఆరోపణలు, రెండు వేల ఇరవై మూడులో ఆయన అరెస్ట్. ఈ వివాదాల వెనుక అసలు కథ ఏమిటి? ఈ వీడియోలో పూర్తి వివరాలు తెలుసుకుందాం. సో సీట్ బెల్ట్ పెట్టుకుని రెడీగా ఉండండి. ఇది ఒక రసవత్తరమైన రాజకీయ రోలర్ కోస్టర్ రైడ్. ముందుగా నారా చంద్రబాబు నాయుడు గారు ఎవరో కొంచెం గుర్తు చేసుకుందాం. ఆయన ఆంధ్రప్రదేశ్లో అత్యధిక కాలం ముఖ్యమంత్రిగా పనిచేసిన నాయకుడు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు. రాజకీయాల్లో దాదాపు నాలుగు దశాబ్దాల అనుభవం. పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు వరకు, మళ్లీ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు, ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు నుంచి మళ్లీ ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నారు. హైదరాబాద్ని IT హబ్గా మార్చడం, విజన్ రెండు వేల ఇరవై ప్రణాళిక వంటి అభివృద్ధి పనులకు ఆయన పేరు పొందారు. కానీ ఈరోజు మనం మాట్లాడబోతున్నది ఆయన రాజకీయ జీవితంలో వచ్చిన వివాదాల గురించి. మొదట ఇరిగేషన్ స్కామ్ గురించి మాట్లాడుకుందాం. ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు చంద్రబాబు గారి పాలనలో పలు నీటిపారుదల ప్రాజెక్టుల్లో అవినీతి జరిగిందనే ఆరోపణలు వచ్చాయి. ప్రధానంగా పోలవరం ప్రాజెక్టులో నిధుల దుర్వినియోగం, కాంట్రాక్టర్లకు అన్యాయంగా లబ్ధి చేకూర్చడం వంటి ఆరోపణలు ఉన్నాయి. ఈ ప్రాజెక్ట్ ఆంధ్రప్రదేశ్కి జీవనాడిలా భావించే ఒక మహత్తరమైన ప్రాజెక్ట్. కానీ దీని నిర్మాణంలో ఖర్చు అంచనాలు పెరగడం, కాంట్రాక్టుల విషయంలో అస్పష్టతలు ఉన్నాయని విమర్శలు వచ్చాయి. ఈ ఆరోపణలపై సిఐడి విచారణ జరిగింది. కానీ ఈ కేసులో చంద్రబాబు గారు నేరుగా అరెస్టు కాలేదు. అయితే ఈ వివాదం ఆయన ఇమేజ్పై ప్రభావం చూపింది. ఇప్పుడు అసలు సంచలనం సృష్టించిన స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ గురించి మాట్లాడుకుందాం. ఈ కేసు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక భారీ turning point. Andhra Pradesh State Skill Development Corporation, సంక్షిప్తంగా ఏపీఎస్ఎస్డిసి, రెండు వేల పదిహేనులో స్థాపించబడింది. దీని లక్ష్యం నిరుద్యోగ యువతకు నైపుణ్య శిక్షణ ఇచ్చి ఉద్యోగ అవకాశాలు కల్పించడం. కానీ ఈ పథకంలో భారీ అవినీతి జరిగిందని ఆరోపణలు వచ్చాయి. ఈ కేసులో మొత్తం ఐదు వందల యాభై కోట్ల రూపాయల స్కామ్ జరిగినట్లు సిఐడి ఆరోపించింది. ఈ స్కామ్లో ప్రధాన ఆరోపణ ఏమిటంటే ఏపీఎస్ఎస్డిసి నిధులను షెల్ కంపెనీలకు మళ్లించారని, నకిలీ ఇన్వాయిస్ల ద్వారా డబ్బును దారి మళ్లించారని. ఈ కేసులో చంద్రబాబు గారిని ప్రధాన నిందితుడిగా ఏ వన్ సిఐడి పేర్కొంది. రెండు వేల ఇరవై ఒకటి డిసెంబరు తొమ్మిదిన ఈ కేసులో ఎఫ్ఐఆర్ నమోదైంది. కానీ అప్పట్లో చంద్రబాబు గారి పేరు ఎఫ్ఐఆర్లో లేదు. రెండు వేల ఇరవై మూడు సెప్టెంబరు తొమ్మిదిన నంద్యాలలో ఆయన పర్యటనలో ఉండగా సిఐడి పోలీసులు ఆయనను అరెస్టు చేశారు. ఇది ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక భారీ సంచలనం. అరెస్ట్ రోజు ఉదయం ఆరు గంటల సమయంలో చంద్రబాబు గారి శిబిరం వద్ద పోలీసులు చేరుకున్నారు. ఆయనను బస్సు నుంచి బయటకు పిలిచి అరెస్ట్ నోటీసు ఇచ్చారు. ఈ సంఘటన తర్వాత ఆయనను విజయవాడకు తరలించి ఏసీబీ కోర్టులో హాజరుపరిచారు. కోర్టు ఆయనకు పద్నాలుగు రోజుల రిమాండ్ విధించింది. ఆ తర్వాత ఆయన రాజమహేంద్రవరం సెంట్రల్ జైలులో యాభై రోజులకు పైగా గడిపారు.
ఈ అరెస్టు విషయంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు తీవ్ర నిరసనలు వ్యక్తం చేశారు. ఈ కేసు రాజకీయ కక్షతో నడిచిందని టీడీపీ ఆరోపించింది. ఈ స్కామ్లో ఇతర నిందితులు ఎవరు? గంటా సుబ్బారావు, లక్ష్మీనారాయణ వంటి వ్యక్తులు కీలకంగా వ్యవహరించినట్లు సిఐడి ఆరోపించింది. మొత్తం ఇరవై ఆరు మందిపై కేసు నమోదైంది. వీరిలో పది మంది వరకు అరెస్టయ్యారు. సిఐడి చీఫ్ సంజయ్ మాట్లాడుతూ ఈ స్కామ్లో చంద్రబాబు గారే ఫైనల్ బెనిఫిషరీ అని, ఆయనను కస్టోడియల్ ఇంటరాగేషన్ చేయాల్సిన అవసరం ఉందని అన్నారు. రెండు వేల పదిహేడులోనే ఈ స్కామ్ను గుర్తించినట్లు సిఐడి తెలిపింది. ఈ కేసులో కొన్ని ఆసక్తికరమైన విషయాలు బయటపడ్డాయి. రెండు వేల పద్నాలుగు జూలై నాటికే స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఏర్పాటైంది. కానీ అప్పటి కేబినెట్ ఆమోదం లేకుండానే ఈ సంస్థను స్థాపించినట్లు ఆరోపణలు ఉన్నాయి. డిజైన్ టెక్ అనే కంపెనీతో ఒప్పందం కుదిరినట్లు సిఐడి తెలిపింది. ఈ ఒప్పందంలో నిధులు దుర్వినియోగం జరిగినట్లు ఆడిట్లో తేలింది. అప్పటి ఫైనాన్స్ ప్రిన్సిపల్ సెక్రటరీ ఈ కార్పొరేషన్ ఏర్పాటుపై అభ్యంతరాలు వ్యక్తం చేశారని జీవో నెంబర్ నలభై ఏడులో స్పష్టంగా ఉంది. చంద్రబాబు గారు ఈ ఆరోపణలను తీవ్రంగా ఖండించారు. తనకు ఈ స్కామ్తో ఎలాంటి సంబంధం లేదని, రాజకీయ కక్షతోనే తనపై కేసు పెట్టారని ఆయన కోర్టులో వాదించారు. టీడీపీ నాయకులు కూడా ఈ అరెస్టును రాజకీయ కుట్రగా అభివర్ణించారు. వైఎస్ఆర్సీపీ మాత్రం ఈ స్కామ్ నిరుద్యోగ యువతకు ఆశలు చూపించి దోపిడీకి పాల్పడినట్లు ఆరోపించింది. ఈ కేసులో ఆయన బెయిల్పై విడుదలయ్యారు. కానీ విచారణ ఇంకా కొనసాగుతోంది. ఈ వివాదాలు చంద్రబాబు గారి రాజకీయ జీవితంలో ఒక కీలకమైన అధ్యాయం. ఆయన అభిమానులు ఈ ఆరోపణలను రాజకీయ కుట్రగా భావిస్తుండగా వ్యతిరేక పక్షాలు ఆయనపై తీవ్ర విమర్శలు చేశాయి. ఈ కేసులు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక వివాదాస్పద అంశంగా మిగిలాయి. ఈ విషయంలో నీవు ఏమనుకుంటావు? కామెంట్స్లో నీ అభిప్రాయాన్ని తెలియజేయి. సరే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇక్కడితో ముగుస్తుంది. ఈ వీడియో నీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. నీ ఫ్రెండ్స్తో షేర్ చేయి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆన్ చేయి. మీ విలువైన కామెంట్స్ను కింద రాయండి. మీ అభిప్రాయాలు తెలుసుకోవడానికి మేము ఎప్పుడూ ఆసక్తిగా ఉంటాం. తదుపరి వీడియోలో కలుద్దాం. Take care. Bye bye.